Hi, welcome back to channel. ఈరోజు అయితే మనం సింహాచలం వెళ్ళబోతున్నామండి. సింహాచలం రోడ్డుకి అయితే వచ్చేసాము. రోడ్ రోడ్ చాలా నీట్గా అనిపిస్తుంది. అది మొత్తం క్లైమేట్ అయితే సూపర్ అనమాట. ఇంక కొండపైకి అయితే చకచక ఎక్కేస్తున్నామట. చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. మేము ఫైవ్ థర్టీకే బయలుదేరిపోయాము మార్నింగ్ మార్నింగ్. క్లైమేట్ అయితే సూపర్ అనిపించింది. ఇక్కడైతే టికెట్ తీసుకున్నాము. ఇంకైతే బైక్ వెళ్ళిపోతున్నాము, అంటే వెహికల్కి టికెట్ అనమాట. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి అయితే కొండపైకి వెళ్ళాము. వ్యూ ఒకసారి మీకు అంతా కూడా చూపించాలని చెప్పి తీ తీసానమాట. ఇంకా ఉదయ్ గారు అయితే వెళ్ళిపోతున్నారు ఆర్మీ కదా, అందుకని ఒకసారి లీవ్ కంప్లీట్ చేసి వెళ్ళే ముందు గుడికి వెళ్దామని చెప్పి బయలుదేరాము. ఇంకా చక్కగా దర్శనం అయితే అయింది. ట్రిప్ చూడండి, మీకు లాగ్ అయితే నేను ఇలా ఈ విధంగా తీశాను. ఇంకా కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాము. గోవిందవారి దర్శనం కూడా సూపర్ జరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే గుడి దగ్గరికి వచ్చేసామన్నమాట. క్లైమేట్ అయితే సూపర్ ఉన్నది, మొత్తం కూడా వ్యూ సూపర్ అనమాట. ఇంకా గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి గుడి పా వ్యూ పాయింట్ అయితే చాలా బాగా కనిపిస్తున్నది, అంతా కూడా గ్రీనరీగాన. ఇంకైతే వచ్చేసామండి. చూడండి, గుడి అయితే కంప్లీట్గా కనిపిస్తున్నది. ఓకే, ఇంకా దర్శనానికి అయితే నడుచుకుంటూ పైకి వస్తున్నాము. వైభవ్ అయితే వీడియో తీస్తూ చూపిస్తున్నాడు అనమాట. ఇంక లోపలికి అయితే వెళ్తున్నాము దర్శనానికి. ఇంకంతా కూడా చూస్తూ వెళ్తున్నాము. ఇంక ఇక్కడ శివాన్సున్న వైభవ్ క్యాప్స్ కొనుక్కుంటామని అన్నారు. గుండు కూడా తీసుకున్నారు వాళ్ళు. ఇక్కడ క్యాప్స్ కోసం అయితే ఆగామన్నమాట. ఇంకా క్యాప్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంక గుడిలోకి అయితే వెళ్ళిపోతున్నాం. గుడి దర్శనం అయిపోయింది. గుడి దర్శనం నుంచి వచ్చి ఇక్కడ ప్రసాదం అయితే తీసుకుంటున్నాము. ఇంకా అక్కడ నుంచి అలాగే ఫోటోషూట్ అయిందనమాట. ఫొటోస్ తీసుకున్నాము. అక్కడ నుంచి తర్వాత పిల్లలకి బొమ్మలు కొంటూ ఇంకా దీపాలు కూడా తీసుకున్నాను. చాలా బాగున్నాయి ఇక్కడ దీపాలు, రీజనబుల్ కాస్ట్లో ఇచ్చారు. రెండు దీపాలు వన్ ట్వంటీకే ఇచ్చారు.
బాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది దర్శనం అన్నీ అయిపోయి బాయ్ చెప్తే ఇంకైతే వెళ్ళిపోతున్నాం గుడి నుంచి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కొత్త వీడియోలో కలుద్దాము. బాయ్ చెప్పు శివాంశు. Bye bye. Simhachalam trip అయితే అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. బాయ్.